ఓం రంగనాథాయ నమః. ఈ రోజుకు 6 డేస్ కంప్లీట్ అయినాయండి. హైదరాబాద్ తిరుగు ప్రయాణం అనగానే బెంగగా ఉంది. 6 డేస్ ఎలా గడిచిపోయాయో తెలియలేదు. రంగనాథుడి సన్నిధిలో చాలా ఆధ్యాత్మికంగా గడిపాము. చాలా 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 సంతోషంగా అనిపిస్తుంది, చెప్పలేము మాటల్లో. ఆ భక్తి భావం అనేది, భగవన్నామ స్మరణ చాలా గొప్పది, చాలా ధైర్యాన్ని ఇస్తుంది, చాలా మానసికంగా ధైర్యాన్ని ఇస్తుంది. ఆయన ఉన్నాడని నమ్మితే చాలండి, భారమంతా ఆయన మీద వేస్తే చాలు, ఆయనే చూసుకుంటాడు మనల్ని కాపాడుకుంటాడు. మాకు ఈ సంవత్సరం ఒక మంచి ఫ్యామిలీని ఇచ్చాడు ఆ భగవంతుడు. పద్మజావదిన గారు, రాంబాబు అన్నయ్య గారు, మా బంగారం లాంటి అల్లుడు. వాళ్ళని తలుచుకోకుండా నేను అసలు ఏ ఒక్క దర్శనం కూడా చేసుకోలేదండి ఈ 1 వీక్ కూడా. అంత మంచి ఫ్యామిలీని మాకు ఇచ్చిన ఆ భగవంతునికి ఏ సేవ చేసినా, ఎన్నిసార్లు ఆయన నామాన్ని జపించినా మాకు తక్కువే. భగవత్ సాన్నిధ్యంలో ఉంటే, గడిపితే ఆ అలౌకిక ఆనందం వేరేనండి, మాటల్లో చెప్పలేము, అది అనుభవిస్తేనే తెలుస్తుంది. మాకు ఇంతటి మహద్భాగ్యాన్ని కల్పించినటువంటి ఆ దేవదేవునికి వేల వేల వందనాలు. ఎక్కడికి వెళ్ళినా మా పాప తోడు లేనిది, మా పాప లేనిది మేము ఎక్కడికి వెళ్ళకపోయేవాళ్ళం. ఆ గేట్ దాటి బయటికి వచ్చాము అని అంటే కంపల్సరీ మా పాప మాతోటి, అది లేని మేము అసలు ఎక్కడికి వెళ్ళకపోయేవాళ్ళం. అలాంటిది ఈసారి మేము ఇద్దరే ప్రయాణం చేయాల్సి వచ్చింది. అంటే మా పాప పెళ్ళైపోయింది కాబట్టి తన భర్తతో చక్కగా తన ప్రయాణం తను సాగిస్తోంది. తను మా వెంట లేకుండా మేము ఉన్నట్టుగా భావిస్తున్నాము. పక్కనే ఇగో మధ్యలోనే ఉంది. తను కూడా చాలా మిస్ అవుతోంది మమ్మల్ని. ఇక తప్పదు కదా, పెళ్లి చేసి అత్తగారింటికి పంపించిన తర్వాత తను ఉన్నట్టుగా భావించి మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరిని ఆ భగవంతుడు కాపాడాలని కోరుకుంటున్నా. నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరినీ కూడా, అందరినీ, ప్రతి ఒక్కరిని, నాకు గుర్తొచ్చిన వాళ్ళందరినీ కూడా భగవంతుడు చల్లగా కాపాడాలని కోరుకుంటున్నా. సర్వే జన సుఖినో భవంతు. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. భగవంతుడు మా ఫ్యామిలీని చాలా హ్యాపీగా ఉంచాలి. ముఖ్యంగా అంటే ఏ సమస్య వచ్చినా, ఏదొచ్చినా కూడా భగవంతుడు కాపాడుకోవాలి. అంటే నా సహనాన్ని, నా ఓపికను భగవంతుడు చూస్తూ, అంటే రకరకాల మనస్తత్వాలు ఉంటాయి సమాజంలో, రకరకాల మనుషులు ఉంటారు, అందరి నుంచి నన్ను కాపాడాలి అని దేవుణ్ణి కోరుకుంటున్నా నేను. చాలా సంతోషంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, మేము కూడా హ్యాపీగా ఉండాలి. ఇంకా మేము ఈరోజు బయలుదేరుతున్నాము. ఎప్పుడు మళ్ళీ భగవంతుని దర్శనం మళ్ళీ మాకు దొరుకుతుందో అప్పుడు, ఎప్పుడు భగవంతుడు మమ్మల్ని రప్పించుకుంటే మేము అప్పుడు వస్తాము, భగవంతుని ప్రార్థించుకుంటాము. ఇదే విధంగా ముందుకు సాగాలి ఆధ్యాత్మిక భావనతో, ఇంకా ఇంకా ఎక్కువ భగవంతుని ప్రార్థిస్తూ సేవిస్తూ భగవద్ధ్యానంలో మేము గడుపుతాము, గడపాలి. అందరూ చూస్తున్న వాళ్ళందరూ కూడా భగవంతుని నామస్మరణ చేయండి. వేవేల వందనాలు, వేవేల వందనాలు శ్రీరంగనాథునకి, శ్రీ గోదారమణునికి, శ్రీ చిద్విలాసునకి వేవేల వందనాలు, వేవేల వందనాలు శ్రీరంగనాథునకు, శ్రీ గోదారమణునకు, శ్రీ చిద్విలాసునకు వేవేల వందనాలు.
వేవేల వందనాలు, వేవేల వందనాలు. శ్రీ భూదేవి శ్రీదేవి సమేత రంగనాథాయ నమః. ఓం ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం.